నా పేరు మహమ్మద్ అలీ డివైఫ్ఐ జిల్లా కార్యదర్శిని అయితే నిన్న సాయంత్రం కొత్తపల్లిలో ఒక ఘటన చోటు చేసుకుంది అదేంటంటే కొత్తపల్లి మండలానికి సంబంధించినటువంటి మోయిన్ అనే ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఆపరేటరు తను తన లైన్మెను అయితే తను తన గ్రామంలో తన ఇంటి అవసరాల కోసం ఒక సర్వీస్ వైర్ నేయించుకోవడం కోసం కృష్ణారెడ్డి అనే సబ్స్టేషన్లో పనిచేస్తున్నటువంటి ఆపరేటర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎల్సీ తీసుకొని పనిచేస్తున్న సందర్భంలో అయితే తిన్ తను తమ్మంపై ఎక్కి పనిచేస్తున్నప్పటికీ ఈ కృష్ణారెడ్డి అనే వ్యక్తి తప్పిదం వల్ల అంటే తను ఇద్దరికి ఏమంటారు దాన్ని ఎల్సీ ఇవ్వడం కానీ ముందు వ్యక్తి ఎల్సీ రిటర్న్ చేయడంతో ఈ రెండో వ్యక్తి ఎల్సీ రిటర్న్ చెప్పకపోయినప్పటికీ ఆ ముందు వ్యక్తిదే మాట విని ఎల్సీ రిటర్న్ చేయడం జరిగింది కానీ అదృష్టం ఏ బాగుండి సెకండ్ వ్యక్తికి ఆ షాక్ కొట్టడం జరిగింది కానీ వెంటనే దగ్గరలోనే సబ్స్టేషన్ దగ్గరలోనే ఆ వ్యక్తి స్తంభంపై ఉండడం వల్ల ప్రజలు ఆందోళన చేయడం వల్ల వెంటనే ఎల్సీని మళ్ళీ ఎల్సీని తీ ఇయ్యడం వల్ల ఆ వ్యక్తి ఇప్పుడు కొంచెం ప్రాణాలతో ప్రాణాయాభంతో బయటపడడం జరిగింది హాస్పిటల్లో ఉన్నాడు అయితే ఇది ఎంత కనుక చూసుకున్నట్లయితే గ్రా నిజంగా చెప్పాలంటే జిల్లాకి జిల్లాలో అనేక చోట్లలో అనేక సబ్స్టేషన్లలో ఈ ప్రాబ్లమ్స్ నెలకొంటా ఉన్నాయి ఆపరేటర్ల యొక్క తప్పిదమా లేక ఇంకా మిగతా ఏందనేది సెకండ్ చూసుకున్నట్లయితే చాలామంది కూడా ఈ ఈ యొక్క ఘటనలకు చోటు చేసుకొని ప్రాణాలు కోల్పోతున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది అయితే డివైఎఫ్ఐగా మేము గోరేది ఏంటంటే ఇప్పటికైనా జిల్లా ఈ ఎలక్ట్రికల్ అధికారులు స్పందించి ఈ ఆపరేటర్లకు వాళ్ళకందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు కలిగించాలి అలాగే గ్రామాలలో ప్రజలకు కూడా అవగాహన సదస్సులు పెట్టాలి ఈ ఎలక్ట్రికల్ వల్ల ఎలాంటి అపోహలు జరగకుండా కాపాడేటటువంటి దిశగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉన్నది అలాగే ఆపరేటర్స్ ఎప్పుడైనా సరే ఎల్సీ ఇచ్చినప్పుడు ప్రతి ఎల్సీకి వాళ్ళు గుర్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కానీ నిన్న జరిగినటువంటి సందర్భం చూసుకున్నట్లయితే మొదట ఎల్సీ ఇచ్చిన వ్యక్తి గుర్తున్నాడు కానీ రెండోసారి ఎల్సీ తీసుకున్నటువంటి వ్యక్తి గుర్తు లేకపోవడం అంటే వాళ్ళు రాసుకోవడం కానీ లేక లో ఎక్కడ హెల్సిస్తే అక్కడ గుర్తు పెట్టుకోవడానికి ఒకప్పుడు రాడ్స్ని ఉపయోగించేవారు కానీ అలాంటి అవకాశాలు ఇప్పుడు ఎక్కడ లేవు కాబట్టి వెంటనే అధికారులు స్పందించాలి ఇప్పుడు ఈ కొత్తపల్లిలో జరిగినటువంటి మోయిన్ కుటుంబానికి మోయిన్కి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూడిక చేయాలి ఆయన సహాయ సహకారాలు అందించాలి అలాగే జిల్లా కేంద్రం ఉన్నటువంటి అధికారులు స్పందించి ఆపరేటర్లకు మరి లైన్మెన్లకు గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అవగాహన కల్పించేటటువంటి సదస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం నిన్న సాయంకాలం కొత్తపల్లి గ్రామ మండలంలోని కొత్తపల్లి హెడ్ క్వార్టర్లో మోయిన్ అనే జయలం పని పనిచేస్తాడు డిపార్ట్మెంటు ఆయన ఆథరైజ్ ఎల్సీ కాకుండా లైన్ మీన్తో కాకుండా డైరెక్ట్ ఆపరేటర్ దగ్గర ఎల్సీ తీసుకొని తన సొంత ఇంటి పనుల నిమిత్తము మరమ్మతులు చేస్తుండగా అనుకోకుండా ఎల్సీ రిటర్న్ చేసి సప్లై షాక్ తగిలి కింద అవ్వడం జరిగింది అదృష్టవశ్యత్తు ఆయనకు ఎలాంటి ప్రమాదం జరగలేదు ఈ ఇంట్లో తప్పిదం ఏంటంటే ఆపరేటర్ డబుల్ ఎల్సీ ఇవ్వడం వల్ల ఆ తప్పిదం జరిగింది ఆయన కూడా దానిపైన ఎంక్వైరీ చేసి నిన్న ఈవినింగే ఆ ఆపరేటర్ని డ్యూటీలకు వెళ్ళి తొలగించి ఈరోజు వాడిపైన చెట్టరీత్యా మా డిపార్ట్మెంట్ హయర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా వాడిపైన చర్యలు తీసుకొని షోకాజ్ నోట్ ఇష్యూ చేసుకుంటూ వాడిని డ్యూటీ నుంచి తొలగించడం జరిగింది మరి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరుగుతుంది నిన్న ఉన్న ఆపరేటర్ కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఈయన ప్రాపర్ వచ్చేసి నిర్ణయించన కొత్తపల్లి సబ్స్టేషన్ దాదాపు ఆరు ఏడు సంవత్సరం నుంచి పనిచేస్తున్నాడు మరి ఆయన నిర్లక్ష్యం వల్లనే ఈనాడు మోయిన్ అనే వ్యక్తికి ప్రమాదవశత్తు ఎలక్ట్రికల్ షాక్ జరగడం జరిగింది కాబట్టి వాని పైన కృష్ణారెడ్డి అనే ఆపరేటర్ పైన చట్టరీత్యా డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడంలో హయర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ పరంగా తీసుకోవడం జరుగుతుంది ఎట్టి పరిస్థితిలో వాన్ని శిక్షించడం అయితే తప్పదు